కాకినాడ జిల్లాలో మూడో రోజు కొనసాగుతోంది పవన్ కళ్యాణ్ పర్యటన. ఉప్పాడ సముద్ర తీరానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేరుకున్నారు. కోతకు గురవుతున్న ప్రాంతాన్ని ఆయన పరిశీలించనున్నారు. మధ్యాహ్నం పిఠాపురంలో అధికారులతో సమావేశమవుతారు పవన్. అనంతరం టీడీపీ బీజేపీ నాయకులతో పవన్ భేటీ అవుతారు. సాయంత్రం 4 గంటలకు పిఠాపురంలో వారాహి బహిరంగ సభ జరగబోతోంది. పిఠాపురం ప్రజలకు కృతజ్ఞతలు తెలపబోతున్నారు ఈ సభా వేదికగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. బహిరంగ సభ అనంతరం విజయవాడకు బయలుదేరి వెళ్లబోతున్నారు పవన్ కళ్యాణ్.
7 MLD ఉంది సార్. అదే ఇంకొక అడిషనల్ 3 MLD కూడా కట్టారు తర్వాత సబ్సిక్వెంట్గా. బట్ ఫిల్టరేషన్ మనకు ప్రాబ్లం లేదు సార్, ఓన్లీ స్టోరేజే ప్రాబ్లం సార్. క్లీన్ వాటర్ సంప్స్ రెండు ఉన్నాయి సార్. ఇది 250 KL OHBR ఇప్పుడు మనకి పైకి ఓహెచ్బిఆర్లో మనం లోడ్ చేస్తాం సార్. అంటే ఓహెచ్బిఆర్ పర్పస్ ఏంటంటే సార్, హెడ్ మెయింటైన్ చేస్తారు సార్. అక్కడి నుంచి విలేజ్లో అన్ని ట్యాంకులు ఇక్కడ మనకు చూపిస్తే సార్, ఇది ఎస్ఎస్ ట్యాంక్, ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ సార్ ఇది. ఇక్కడ నుంచి ఈ సంప్స్లోకి మనకు క్లియర్ వాటర్ వస్తుంది సార్. ఈ క్లియర్ వాటర్ ఈ ఓహెచ్బిఆర్కి ఎక్కిపోతుంది సార్.
ఉప్పాడ సముద్ర తీరానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరి కాసేపట్లో చేరుకోబోతున్నారు.
ఈ ఓహెచ్బిఆర్ ఈ ట్యాంకులు అన్నిటికీ ఫీడ్ చేస్తుంది టోటల్.
అయితే కోతకు గురవుతున్న ప్రాంతాన్ని అక్కడ అధికారుల ద్వారా మ్యాప్ లో చూసి తెలుసుకుంటూ ఉన్నారు. మధ్యాహ్నం పిఠాపురంలో అధికారులతో సమావేశం కానున్నారు పవన్ కళ్యాణ్. ఆ తరువాత టీడీపీ బీజేపీ నాయకులతో పవన్ భేటీ అవుతారు. ఈ రోజు సాయంత్రం 4 గంటలకు పిఠాపురంలో వారాహి బహిరంగ సభను కూడా ఏర్పాటు చేశారు. ఈ సభా వేదికగా పిఠాపురం ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలపబోతున్నారు డిప్యూటీ సీఎం. బహిరంగ సభ తరువాత విజయవాడ బయలుదేరి వెళతారు పవన్ కళ్యాణ్.
25 meter overhead balancing.
Balancing.